నమస్కారం. ఈనాటి మన ముఖ్య అతిథి ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసిన Vijaya lakshmi గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు అనేక విషయాలు, సామాజిక స్పృహ గురించి అనేక విషయాలు ప్రజలకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ప్రజల కోసం. ఆమెతో ఈరోజు అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే
నమస్తే అండి. D3 news వాళ్ళకి ధన్యవాదాలండి.
నమస్కారం.
నేను ఈ ఆర్గాన్ డొనేషన్ గురించి కానీ కొన్ని మంచి మంచి విషయాలు డిస్కస్ చేద్దాము మీ ఛానల్ ద్వారా అనుకున్నాను. మిమ్మల్ని కన్సల్ట్ అయిన వెంటనే మీరు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తాము ఖచ్చితంగా అని చెప్పి మీరు ఒప్పుకోవడం జరిగింది. చాలా చాలా ధన్యవాదాలండి మీకు. నా పేరు Vijaya lakshmi అండి. నేను కదిరి నుంచి వచ్చాను. నేను ప్రైవేట్ కాలేజ్లో జువాలజీ లెక్చరర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. నార్మల్గా జనరల్గా మనం చూస్తూ ఉంటాము, ఈ రోడ్డు పైన కానీ ఏవైనా కానీ యాక్సిడెంట్స్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత యాక్సిడెంట్ అయిన పేషెంట్స్ బ్రెయిన్ డెడ్ అవ్వడము ఇలా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఆర్గాన్ డొనేట్ చేయడము ఇలాంటివన్నీ తరచుగా మనం న్యూస్ ఛానల్స్లోనూ దాదాపు చూస్తూ ఉంటాము. వీటి గురించి కాస్త మరిన్ని మంచి విషయాలు సమాజానికి పనికొచ్చే విధంగా కొన్ని విషయాలన్నీ డిస్కస్ చేయాలి అని చెప్పాలన్నది నా ఉద్దేశం అండి. ఇది ఈ విధంగా D3 channel వాళ్ళని కన్సల్ట్ అయ్యాను. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా సరే అండి ఖచ్చితంగా ముఖాముఖి ప్రోగ్రామ్ అనేది చేద్దాము, ప్రజలకి మంచి అవగాహన కల్పిస్తాము అనే మంచి సహృదయంతో ముందుకు వచ్చారు. అందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
అంటే ఎలాంటి విషయాలు తెలియజేయాలని మీ మదిలో, అంటే ఏ విధంగా ఎలాంటి విషయాలు తెలియజేయాలనుకుంటున్నారు ముఖ్యంగా?
జనరల్గా మనం ఒక హ్యూమన్ బీయింగ్ అండి. మన కళ్ళ ఎదురుగా ఎవరైనా ఏదైనా ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు అంటే ఒక మానవతా దృక్పథంతో వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అందించాలి అని అనుకుంటాము. ఫర్ సపోజ్ ఎవరైనా ఆకలిగా ఉన్నారు, వాళ్ళ ఆకలి తీర్చడం అనేటువంటిది ఒక మంచి విషయమే. ఏదైనా ఒక డిసీజ్తో ఎక్కువగా బాధపడుతున్నారు, వాళ్ళకి ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేటువంటిది చాలా అవసరం ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఆర్గాన్ డొనేట్ చేయడం కానీ ఇలా ఎన్జిఓస్, ఆర్గనైజేషన్స్ చాలా మన సొసైటీలో ఉన్నాయండి. వాటి గురించి కొన్ని మాట్లాడాలి అనే ఉద్దేశంతోనే నేను మెయిన్ మీతో కన్సల్ట్ అవ్వడం అనేది జరిగిందండి. జనరల్గా నా లైఫ్లో కూడా నేను చాలా ఇబ్బందులు, ప్రతి మనిషి తన లైఫ్లో చాలా కష్ట నష్టాలు, ఇబ్బందులు అనేటువంటివి ఫేస్ చేస్తూనే ఉంటారు. నా లైఫ్లో కూడా చాలా ఇబ్బందులు అనేటువంటి నేను కూడా ఫేస్ చేశాను. ఫైనాన్షియల్ ఇబ్బందులు ఫేస్ చేశాను, ఫ్యామిలీ పరమైన ఇబ్బందులు ఫేస్ చేశాను. నేను నార్మల్గా హ్యూమన్ బీయింగ్స్ రొటీన్గా ఆలోచించే దానికంటే కాస్త డిఫరెంట్గా ఆలోచించే మైండ్ సెట్ ఉండడము అనేది మా ఇంట్లో వాళ్ళు కూడా చాలాసార్లు నేను డిస్కస్ చేసినప్పుడు కూడా రొటీన్గా ఆలోచించవు, డిఫరెంట్గా ఆలోచిస్తావు అని చాలాసార్లు వాళ్ళు నాతో చెప్పడం జరిగింది. నార్మల్గా ఒక ఇంట్లో ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు ఏదో ఒక జాబ్ చేయాలి, బాగా చదువుకోవాలి, తర్వాత పెళ్లి చేసుకోవాలి, ఈ పిల్లలు అనేటువంటి రొటీన్ లైఫ్ అనేటువంటిది జనరల్గా మనం చూస్తూ ఉంటాం. నా మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మెచ్యూరిటీ లేనప్పుడు ఇవన్నీ ఓకే అనుకున్నాను, కానీ కాస్త మెచ్యూరిటీ, నా గురించి ఏంటి, నా నేచర్ ఏంటి, నా ఒపీనియన్స్ ఎలా ఉంటుంది అని ఒకసారి నన్ను నేను రీసెర్చ్ చేసుకోవడము, నా గురించి నేను ఆలోచించుకోవడము జరిగిన తర్వాత నా మైండ్ సెట్ ఎలా ఉండింది అంటే, ఇండివిజువల్ అండ్ ఇండిపెండెంట్ లైఫ్ అంటే నేను చాలా ఇష్టపడతాను. ఎక్కువగా బర్డన్స్ తర్వాత రెస్పాన్సిబిలిటీ ఉన్న లైఫ్ని పెద్దగా నేను లైక్ చేయను అనమాట. నార్మల్గా అలోన్గా డేలో మన జాబ్ పరంగా ఎంతవరకు స్పెండ్ చేసినా కూడా, మామూలుగా కాలేజ్లో వర్క్ చేస్తున్నాం, పిల్లలతోనూ అందరితోనూ స్పెండ్ చేసినా డేలో ఎంతో కొంత సమయం అనేటువంటిది నేను ఒంటరిగా స్పెండ్ చేయడానికి చాలా ఇష్టపడతాను. ఎందుకంటే అలా ఒంటరిగా మనం మనతో మనం మాట్లాడుకున్నప్పుడే కొన్ని రకాల పాజిటివ్ ఐడియాస్ అనేటువంటివి మనకి రావడం జరుగుతుంది. పాజిటివ్ థాట్స్ అనేటువంటివి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా ఇండిపెండెంట్గా ఆలోచించడము అనేది నా నేచర్ అండి.
అయితే మరి మీరు ఇండిపెండెంట్గా ఆలోచించడం అనేది మంచిదే, కానీ ఇంట్లో ఒక కుటుంబము, ఒక ఫ్యామిలీ ఇట్లా ఉన్నప్పుడు అంతా కొంచెం ఏ విధంగా ఫ్యామిలీ ముందుకు పోవాలి, ఏం కథ అనేది ఇలాంటివి అందరూ కలిసి ఉంటేనే కదా బాగుంటుంది అని అనుకుంటాను.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
మరి మీరు ఇండిపెండెంట్ లైఫ్ బాగుంటుంది అంటున్నారు, అంటే ఏ విధంగా బాగుంటుంది?
ఆ! అంటే యాక్చువల్‌గా మా ఫ్యామిలీ గురించి తీసుకుంటే అమ్మ, నాన్న, ఇద్దరు అమ్మాయిలు. మా అక్కకి మ్యారేజ్ అయింది. వాళ్ళకి ఇద్దరు పిల్లలున్నారండి. నేను చిన్నమ్మాయిని. జనరల్‌గా మా పేరెంట్స్ కూడా అమ్మాయికి పెళ్లి చేయాలి, వాళ్ళకి పిల్లలుండాలి. మామూలుగా జనరల్‌గా సొసైటీలో అందరూ ఎలా లైఫ్ లీడ్ చేస్తున్నారో అలాగే లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అని కోరుకునే మదర్ అండ్ ఫాదరే ఉన్నారు. నేను నాకు మెచ్యూరిటీ లేని రోజుల్లో పెళ్లి కావాలి, పిల్లలు అనే థాట్స్ అయితే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే నా గురించి నేను తెలుసుకోవడము అలా జరిగిందో, నా ఒపీనియన్స్ ఏవి, నా నేచర్స్ ఏవి అనేది క్లియర్ కట్ నా గురించి నాకు ఒక ఒపీనియన్, ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఈ మ్యారేజ్, ఈ పిల్లలు, ఈ రొటీన్ లైఫ్ అనేటువంటిది మనకొద్దు. మన థాట్స్ వేరు, మన ఐడియాస్ వేరు, మన ఒపీనియన్స్ వేరు. నేను ఇండిపెండెంట్‌గా, ఇండివిడ్యువల్‌గా ఉండాలి అనుకున్నాను. ఎక్కువ అటాచ్‌మెంట్స్, బాండింగ్స్ అనేవి లైఫ్‌లో ఉండడం అనేది నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. ఇలా అంటే నేచర్ ఉన్నప్పుడు మామూలుగా నా లైఫ్‌లో కూడా చాలా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నాయి. ఈ పేరెంట్స్ నా నేచర్ గురించి నేను చెప్పినప్పుడు, ఈ మ్యారేజ్, ఈ పిల్లలు, ఈ సిస్టమ్ నుంచి నేను కొంచెం డీవియేట్ అవుతాను, ఇవి నాకు వద్దు అన్నప్పుడు వాళ్ళు ఫ్యామిలీ నుంచి కూడా నాకు చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ అయ్యాయి. చాలా ఫోర్స్ చేయడము, లేదు నీకు హస్బెండ్ అనే వాళ్ళు ఉండాలి, పిల్లలు అనే వాళ్ళు ఉండాలి, ఖచ్చితంగా అలాంటి లైఫ్ లీడ్ చేయాలి, సొసైటీలో అందరూ లీడ్ చేస్తున్నారు కదా, నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని చాలా తిట్టడము, ఫ్యామిలీ మెంబర్స్.
అంటే మీకు ఓవరాల్గా మీకు న్యాచురల్ ఇప్పుడు జరిగే లైఫ్ మీకు వద్దు, డిఫరెంట్గా కావాలా, డిఫరెంట్గా ఉండాలా అనే థింకింగ్ మైండ్ సెట్.
రొటీన్ లైఫ్ నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి. హ్మ్. హ్మ్. హుహు.
అయితే మీరు మీ గోల్ ఏంటి, అసలు ఏం చేయాలనుకున్నారు? మరి అయితే రొటీన్ లైఫ్ అంటున్నారు, మరి ఇంట్లో వాళ్ళు మా ప్రెజర్ చేసినా మేము చేసుకోలేదు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మరి అసలు మీ గోల్ ఏంటి, మీరు ఏం చేయాలనుకున్నారు?
జనరల్‌గా నేను ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత రిలేటివ్స్ నుంచి ఫోర్స్ అనేది నా మీద ఎక్కువైనప్పుడు నార్మల్ జనరల్ లైఫ్ ఉండాలి అని వాళ్ళు కూడా చాలా ఫోర్స్ చేయడం జరిగింది. చాలా క్రిటిసైజ్ చేయడము, నన్ను ఒక డిఫరెంట్‌గా చూడడము ఇలా ఇలా చేశారు.
అలాంటి స్ట్రగుల్స్ అన్నిట్లో ఉన్నప్పుడు అసలు నేను మ్యారేజ్ లైఫ్కి దూరంగా ఉండాలి, పిల్లలు వద్దనుకున్నాను. ఇది నా ఓన్ డెసిషన్, ఇది నా లైఫ్, నా ఓన్ డెసిషన్. నా లైఫ్లో నా ఓన్ డెసిషన్ తీసుకోవడం తప్ప ఎందుకు ఇంతమంది ఇలా క్రిటిసైజ్ చేస్తున్నారు ఇలా అని చాలా బాధపడేదాన్ని. అలా బాధపడినప్పుడు నేను జనరల్గా ఒకసారి ఈ స్వామి వివేకానంద గారి లైఫ్ హిస్టరీ కానీ, అతని మోటివేషనల్ ఇన్స్పైరబుల్ వర్డ్స్ కానీ, అతని లైఫ్ కోర్స్ అనేటువంటి నేను బాగా చదవడం అనేటువంటి జరిగింది. అది జరిగినప్పుడు నా మైండ్లో ఉన్నటువంటి ఈ ఇన్స్టెబిలిటీ అనేటువంటిది, డిస్టర్బెన్స్ అనేటువంటిది పూర్తిగా తగ్గి ఒక స్టెబిలిటీ అనేటువంటిది, ఒక కాన్ఫిడెన్స్ అనేది, ఒక ధైర్యం అనేటువంటిది వచ్చింది. ఇప్పుడు స్వామి వివేకానంద గారి గురించి చెప్తున్నాను కాబట్టి అతను చెప్పినటువంటి కొన్ని మోటివేషనల్ వర్డ్స్ నన్ను బాగా ఇన్స్పైర్ చేసినటువంటి చాలా కోట్స్లో కొన్ని నేను మీతో డిస్కస్ చేయాలి అనుకుంటున్నానండి. మొట్టమొదట, first of all, anything which weakens you physically, intellectually and spiritually, reject it as a poison అనేది ఫస్ట్ స్వామి వివేకానంద గారి కోట్స్లో ఒక మంచి కోట్ అండి. దీని మీనింగ్ ఏంటంటే మనల్ని ఫిజికల్గా కానీ, మెంటలీ కానీ, ఒక స్పిరిచువల్గా, ఒక దైవికంగా కానీ మనల్ని ఏవైనా విషయాలు డిస్టర్బ్ చేస్తున్నాయి అనుకున్నప్పుడు ఆ డిస్టర్బ్ చేసే విషయాల్ని మనం వాటిని ఒక పాయిజన్ లాగా వదిలిపెట్టాలి అనేటువంటిది ఒక మంచి కోడ్ అండి. దీంతో పాటు ఇంకా ఏంటి అంటే, talk to yourself at least once a day, otherwise you may miss an excellent person inside you. అంటే ఏంటంటే ప్రతిరోజు మనతో మనం కాసేపు మాట్లాడుకోవడము, మనలో ఉన్న వ్యక్తిని మనం గుర్తించడము అనేటువంటి చేయాలి. అలా చేసినప్పుడు, అలా చేయకుండా మీరు ఉంటే మీలో ఉన్నటువంటి ఒక ఎక్సలెంట్ పర్సన్ని మీరే మిస్ అవుతారు. సొసైటీలో మీరు ఎక్కడ వెతికినా కూడా అంత ఎక్సలెంట్ పర్సన్ ఎక్కడా దొరకరు, మీలోనే మీకు దొరుకుతారు, మీలోనే వెతుక్కోండి అని చెప్పి ఒక మంచి కోట్ అనేటువంటిది ఇది. నెక్స్ట్ ఇంకా నాకు చాలా బాగా అనిపించినటువంటిది, the conflict between brain and heart, follow your heart. అంటే ఏంటంటే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం బ్రెయిన్తో ఆలోచించినప్పుడు ఒక టైప్ ఆఫ్ సొల్యూషన్స్ వస్తాయి. అలాగే మన హార్ట్తో ఆలోచించినప్పుడు ఇంకో టైప్ ఆఫ్ సొల్యూషన్స్ వస్తాయి. సో బ్రెయిన్తో హార్ట్తో ఆలోచించిన సేమ్ సొల్యూషన్స్ వచ్చాయంటే it's not a problem. ఎప్పుడైతే డిఫరెన్స్ అనేటువంటిది వస్తుందో ఆ డిఫరెన్స్ వచ్చినప్పుడు మనం బ్రెయిన్ మాట కాకుండా హార్ట్ మాట ఎక్కువగా వినాలి అని చెప్పేది ఒక మంచి లైఫ్ కోడ్ అనమాట స్వామి వివేకానంద గారిది. కోట్ ఏంటి అంటే స్వామి వివేకానంద డైరెక్ట్గా చెప్పినది, peoples laughed at me because I'm different, but I laughed at peoples because they are the same అన్నారనమాట. అంటే ఏంటంటే నేను ఒక సెయింట్గా ఉన్నాను, కాషాయ వస్త్రాలు వేసుకున్నాను, నేను రొటీన్ లైఫ్కి భిన్నంగా ఉన్నాను. దాన్ని చూసినప్పుడు నాకు ఈ సొసైటీలో కొంతమంది నన్ను చూసి నవ్వడము అలా జరిగింది. కానీ వాళ్ళు నన్ను చూసి నవ్వారు, కానీ నేను కూడా వాళ్ళని చూసి నవ్వుతున్నాను. ఎందుకు నవ్వుతున్నాను అంటే వాళ్ళంతా సేమ్ ఉన్నారు, నేను ఒక డిఫరెంట్ థింకింగ్తో ఉన్నాను. ఎప్పుడైతే డిఫరెంట్ థింకింగ్ అనేది మనం చేస్తామో, రొటీన్ థింకింగ్ కాకుండా, అలాంటప్పుడే ఒక సొసైటీలో మంచి చేంజ్ వస్తుంది అని చెప్పి ఆయన చెప్పారనమాట. నెక్స్ట్ లైఫ్లో ఇంకా ఏంటి అంటే మనం ఒక డే పాస్ చేస్తున్నాము అంటే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి మనం ఖచ్చితంగా ఫేస్ చేయాలి. అలా ఫేస్ చేయలేదు, అలా ఫేస్ చేస్తేనే మనం ఒక కరెక్ట్ వేలో వెళ్తున్నాము అని 100% నమ్మొచ్చు అనమాట. లేదు మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు, ఈజీగా లైఫ్ జరిగిపోతుంది అంటే మనం ఏదో ఖచ్చితంగా రాంగ్ స్టెప్ వేస్తున్నాము, రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నాము అనేటువంటిది స్వామి వివేకానంద గారి ఇంకొక లైఫ్ కోట్ అనమాట. ఇంకొకటి మెయిన్ మనం ఇంపార్టెంట్గా చూస్తే లైఫ్లో కష్టాలు మనకెందుకు వస్తాయి, మనమే ఎందుకు ఇవన్నీ ఫేస్ చేయాలి, మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదు అని చెప్పి మనం చాలా బాధపడుతున్నాం రొటీన్గా, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా చాలాసార్లు అలా బాధపడ్డాను. కానీ మనకు స్వామి వివేకానంద గారు ఏం చెప్తారు అంటే లైఫ్లో మనం ఎంత కష్టపడతామో, మనకి ఎన్ని కష్టాలు వస్తాయో అవి మనకి వరాల లాంటివి, అవే మన క్యారెక్టర్ని, మన వ్యక్తిత్వాన్ని మౌల్డ్ చేస్తాయి, మన ఆలోచన విధానంలో చాలా మార్పులు తీసుకొస్తాయని చెప్పి స్వామి వివేకానంద గారు చెప్పారు. ఇలాంటివన్నీ చదివిన తర్వాత నాకు చాలా కాన్ఫిడెంట్, ధైర్యం వచ్చింది, ఒక స్టెబిలిటీగా ఉండగలిగాను. ఎందుకంటే అండి, స్మూత్ సముద్రం అనేటువంటి చాలా సాఫీగా ఉన్నప్పుడు ఒక పడవ ప్రయాణం జరగడం అనేది చాలా ఈజీగా జరిగిపోతుంది. అప్పుడు ఆ పడవ నడిపే వ్యక్తి యొక్క నైపుణ్యాలు అనేటువంటివి మనకు అర్థం కావు. ఎప్పుడైతే సముద్రంలో ఈ అలలు, డిస్టర్బెన్సెస్, సుడిగుండాలు అనేటువంటివి ఏర్పడతాయో అలాంటి కండిషన్స్లో ఒక సెయిలర్ అనేటువంటి వాడు పడవని నడపగలిగినప్పుడే అతనికి ఉన్నటువంటి స్కిల్స్ కానీ నైపుణ్యాలు కానీ బయటపడతాయన్నమాట. అలాగే smooth sea never made a skillful sailor అంటాం. అంటే ఏంటి అంటే ఒక స్కిల్ఫుల్ సైలర్ మనకు బయటికి రావాలి అంటే స్మూత్ సీ ఉంటే సరిపోదు, ఖచ్చితంగా అందులో సుడిగుండాలు, వేవ్స్, డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు మాత్రమే మనకి ఆ స్కిల్ఫుల్ సైలర్ అనేటువంటి వాళ్ళు మనకి ఎదురవుతారు. ఇలాగే లైఫ్లో మన కష్టాలు కూడా మనకి చాలా వరాలు లాంటివి, అవే మన వ్యక్తిత్వాన్ని మౌల్డ్ చేస్తాయని చాలా విషయాలు నేను వివేకానంద స్వామి నుంచి తెలుసుకున్నాను, అతని లైఫ్ హిస్టరీ నుంచి. నిజంగా వివేకానంద స్వామి గారు ఈ ప్రపంచాన్ని, యువతను ఉత్తేజపరిచి ఇన్స్పైర్ చేసినటువంటి వ్యక్తిగా అతనికి నేను మంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా లైఫ్లో అతని ఇన్స్పిరేషనల్ వర్డ్స్, కోట్స్ కానీ నా లైఫ్లో చాలా మార్పులు తీసుకొచ్చాయి. నా థాట్స్, నా ఆలోచన విధానాలు, ఒపీనియన్స్లో కూడా మంచి మార్పు తీసుకొచ్చాయండి.
అయితే మరి సొసైటీలో విభిన్నంగా మీరు ఆలోచన చేస్తున్నారు, మరి జీవితంలో పెళ్లి చేసుకునే పరిస్థితి ఉందా లేదా? మీరు
లేదంటే నేను మామూలుగా నాకు మెచ్యూరిటీ లేనప్పుడు వాటిలో ఎంటర్ అవ్వడం అనేది జరిగింది. తర్వాత నేను అవి వద్దనుకున్నాను. పేరెంట్స్ చాలా ఫోర్స్ చేశారు, నువ్వు ఖచ్చితంగా ఈ పెళ్ళి అనేటువంటివి ఎంటర్ అయిన తర్వాత వద్దనుకోకూడదు, పిల్లలు ఉండకూడదు అని అనుకోవడము ఈ నిర్ణయం తప్పు, చాలా ఫోర్స్ చేశారనమాట. చాలా క్రిటిసైజ్ చేయడం, బంధువులు కూడా చాలా క్రిటిసైజ్ చేయడం చేశారు. చాలా చాలా ప్రాబ్లమ్స్, గొడవలు కూడా ఇంట్లో అయ్యాయి. అప్పుడు నేను అనుకున్నాను, నా ఓన్ లైఫ్ గురించి నేను డెసిషన్ తీసుకోవడం, నాకేది బాగుంటుందో అని నేను నిర్ణయించుకోవడం, ఇందులో తప్పేముంది, ఎందుకు వీళ్ళంతా అపోజ్ చేస్తున్నారు అని చెప్పి నేను చాలా బాధపడ్డాను.
మీకు పెళ్ళి అంటే ఇష్టం లేదు.
కానీ పెళ్ళి, పిల్లలు ఇలాంటి రొటీన్ లైఫ్ అంటే నాకు ఇష్టం లేదు కాబట్టి వాటి నుంచి నేను బయటకు వచ్చేసానండి. తర్వాత ఈ దీనికి రిలవెంట్గా స్వామి వివేకానంద కోర్సులో కూడా ఒకటి ఉందన్నమాట. నార్మల్గా మనం కొత్తగా డిఫరెంట్గా ఏదైనా ఆలోచించేటప్పుడు అవి 3 స్టేజెస్లో రన్ అవుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ స్టేజ్ ఏంటి అంటే రెడిక్యులస్, అంటే హేళన చేయడం అనేది జరుగుతుంది. మనం ఏదైనా కొత్తగా ఆలోచించినప్పుడు అతను చూడు రొటీన్ కాకుండా ఏదో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నాడు అని రెడిక్యులస్ అంటే ఒక హేళన భావం అనేటువంటిది ఉంటుంది అనమాట. సెకండ్ స్టేజ్ ఏం చేస్తారంటే సొసైటీలో చాలా మంది మనల్ని అపోజ్ చేస్తారు. అంటే ఏంటి, వ్యతిరేకిస్తారు అనమాట. నువ్వు చేసేది కరెక్ట్ కాదు, ఇది కాదు, నీ ఆలోచన విధానం కరెక్ట్ కాదు అని చాలా మంది మనల్ని అపోజ్ చేయడానికి ట్రై చేస్తారు. ఎంతమంది అపోజ్ చేసినా ఏది చేసినా మనం చేయాలనుకున్న విషయం 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు ఆలోచించినా కూడా ఇది కరెక్టే అని మన మనసు ఎప్పుడైతే చెప్తుందో దాన్ని మనం స్థిరంగా స్టెబిలిటీగా ఏదైతే చేయగలుగుతామో అలా చేసిన తర్వాత పేషెన్స్తో ఓపిక పడితే ఫైనలీ యాక్సెప్టెన్స్ అనేటువంటిది వస్తుంది. ఇది నా లైఫ్లో కూడా చాలా నిజమైందనమాట. నేను చాలా విషయాలు డిఫరెంట్గా ఆలోచించడము, ఇంట్లో చెప్పడం జరిగినప్పుడు ఫస్ట్ హేళన చేయడము, తిట్టడము, ఫ్యామిలీ మెంబర్స్ అపోజ్ చేయడము, రిలేటివ్స్ అంతా క్రిటిసైజ్ చేయడము ఇలా జరిగింది. ఫైనలీ మెల్లమెల్లగా మనమేంటి అనేటువంటిది కాలం నిర్ణయిస్తుంది. ఆ కాలం నిర్ణయించినప్పుడు వాళ్ళు నా గురించి ఓకే పర్లేదు కదా, కొంచెం తన ఆలోచనలు పాజిటివ్, తన లిమిట్స్లో తను ఉంటూ ఏదో చేయాలనుకుంటుంది కదా, మనం ఎందుకు అపోజ్ చేయాలనే యాక్సెప్టెన్స్ అనేటువంటిది ఫైనల్గా మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా వచ్చింది. మెయిన్ నా లైఫ్లో బాగా సపోర్ట్ చేసేది వచ్చేది మా మదరు, తర్వాత స్వామి వివేకానంద కోర్స్. నేను స్వామి వివేకానంద గారితో ఆత్మబంధం ఉంది అని నేను ఎప్పుడు ఫీల్ అవుతాను. ఎప్పుడు నేను ఒంటరిగా ఆలోచిస్తున్నా తన పాజిటివ్ వైబ్స్ కానీ తన పాజిటివ్ థింకింగ్ కానీ నా చుట్టూనే ఉంటుంది. నేను ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా అవి మంచి దారిలో నడిపిస్తాయని చెప్పి నేను నమ్ముతాను. నేను స్వామి వివేకానంద గారి ఈ కోర్స్ కానీ ఇన్స్పైరబుల్ వర్డ్స్ కానీ చాలా రుణపడి ఉంటాను. నా జీవితంలో లైఫ్లో మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి అంటే స్వామి వివేకానంద గారే అండి.
స్వామి వివేకానంద. అయితే మరి ఆఖరిగా మీరు సొసైటీకి ఏం చేయాలనుకుంటున్నారు? మరి ఈ ఒంటరి జీవితమే చాలా బాగుంది అంటున్నారు, మరి విభిన్నంగా ఆలోచన చేస్తామంటున్నారు, మరి దీన్ని చాలామంది వ్యతిరేకిస్తున్నారు అని మీరే చెప్తున్నారు. మరి ఇంత వచ్చింది.
ఫైనలీ యాక్సెప్టెన్స్ అయితే వచ్చిందండి. ఫైనలీ యాక్సెప్టెన్స్ వచ్చింది.
మరి అయితే మీరు మా మీడియా ద్వారా ఏమి ప్రజలకు ఏం చేయాలనుకున్నారు, ఏమి మీ మోటో ఏంటి అసలు అనేది కొన్ని విషయాలు.
అంటే ప్రజలకి ఏదైనా చేయాలి అనే దానికంటే ముందు నాకు కొన్ని విషెస్ అనేటువంటివి ఉన్నాయి, కొన్ని కోరికలు, కొన్ని ఇష్టాలు అనేటువంటివి ఉన్నాయి. ఆ ఇష్టాలలోనే ఒక సర్వీస్ ఓరియంటెడ్ ఉంది అని చెప్పి నేను నమ్ముతున్నాను కాబట్టి దీన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. జనరల్గా ఇప్పుడు మనం గాన చూస్తే mercykilling అనేటువంటిది ఒకటి ఉంటుంది, ఇథినోషియా అనేటువంటిది. ఈ mercykilling euthanasia అంటే ఏంటంటే ఒక పేషెంట్ అనేటువంటి వ్యక్తి చాలా సిమ్టమ్స్తో సివియర్గా బాధపడుతున్నాడు, అతడు ఇంకా సర్వైవ్ కాలేనటువంటి కండిషన్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అతన్ని పోషించే శక్తి కానీ లేదు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా అతడు బాగుపడేటువంటి సూచనలు లేవు అనుకున్నప్పుడు ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తారంటే లీగల్గా కోర్టులో పర్మిషన్ తీసుకుంటారనమాట. మెడికల్ హెల్ప్తో, డాక్టర్స్ హెల్ప్తో ఇతని లైఫ్ని ఎండ్ చేయండి, చంపేసేయండి అన్నట్టు చనిపోవడానికి పర్మిషన్ ఇవ్వండి, డాక్టర్స్ హెల్ప్తో, ఏవైనా మెడికల్ అసిస్టెంట్ హెల్ప్తో ఇతను చనిపోవడానికి మాకు లీగల్గా పర్మిషన్ ఇవ్వండి అని కోర్టులో అప్లై చేసుకోవడం జరుగుతుంది. దాన్నే ఇథియోషియా లేదా mercykilling అని చెప్పేసి అంటాం. ఇందులో 2 టైప్స్ ఉంటాయన్నమాట, పాజిటివ్ ఇథియోషియా అండ్ Active euthanasia and passive euthanasia అనేటువంటి 2 ఇష్యూస్ అనేటువంటివి ఉంటాయి. మామూలుగా యాక్టివ్ ఇథియోషియా అన్నప్పుడు ఏంటి అంటే పేషెంట్ అనేటువంటి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. ఆ తర్వాత వాళ్ళ కుటుంబంలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ పోషించే శక్తి కూడా లేదు, ఎంత ఖర్చు పెట్టినా అతను సర్వైవ్ అయ్యేటువంటి పొజిషన్ ఏదీ లేదు. అలాంటి పరిస్థితుల్లో మనకి వీళ్ళు లీగల్గా కోర్టు ద్వారా పర్మిషన్ తెచ్చుకుంటారనమాట. పర్మిషన్ తెచ్చుకొని లెథల్ ఇంజెక్షన్స్, డాక్టర్స్ అనేటువంటి వాళ్ళు లెథల్ ఇంజెక్షన్స్ అంటే చనిపోవడానికి సంబంధించినటువంటి కొన్ని ఇంజెక్షన్స్ ఆ పేషెంట్కి డైరెక్ట్ వేస్తారనమాట. వేయడం ద్వారా ఆ వ్యక్తి యొక్క లైఫ్ అనేటువంటిది ఎండ్ చేస్తారనమాట. దీన్నే మనం ఏమంటామంటే యాక్టివ్ ఇథనోషియా అని చెప్పేసి అంటాం. యాక్టివ్ ఇథనోషియా అని చెప్పేసి జనరల్గా మనం ఇండియన్స్గా, ఒక ఇండియన్ సిటిజన్స్గా మన కాన్స్టిట్యూషన్ అనేది ఖచ్చితంగా వర్తిస్తుంది. ఈ యాక్టివ్ ఇథనోషియా అనేటువంటిది మన ఇండియాలో దీనికి పర్మిషన్స్ అనేటువంటివి లేవన్నమాట. తర్వాత ప్యాసివ్ ఇథనోషియా అంటే ఏంటి అంటే పేషెంట్ అనేటువంటి వాడు అలాంటి కండిషన్లో బెడ్ పైన ఉన్నారు. ఈ లెథల్ ఇంజెక్షన్స్ అనేటువంటివి ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చేటువంటి వెంటిలేషన్ అంటే ఆక్సిజన్ అనేటువంటిది మనం ఇస్తుంటాం కదా, అలా తర్వాత వాళ్ళకి ఫీడింగ్ అనేది ఫుడ్ ఫీడింగ్ ఇస్తుంటాం. అలా ఫుడ్ ఫీడింగ్ అనేటువంటిది స్టాప్ చేయడము, తర్వాత వాళ్ళకి ఆ లెథల్ వెంటిలేషన్ అనేటువంటిది ఇస్తుంటాం కదా, ఆ వెంటిలేషన్ తీసేసి ఆక్సిజన్ సప్లై అనేటువంటిది తీసేస్తూ వాళ్ళ లైఫ్ని ఎండ్ చేయడం. అది ఏది మెడికల్ పరంగా డాక్టర్స్ యొక్క హెల్ప్తో లీగల్ పర్మిషన్ ఉండాలి వీటికి ఖచ్చితంగా. అలా చేస్తే దాన్ని ఏమంటామంటే ప్యాసివ్ ఇథనోషియా అని చెప్పేసి అంటాం. సో ఈ యాక్టివ్ ఇథనోషియా అనేటువంటిది లీగల్గా మనకి పర్మిషన్ లేదు, ఇండియన్ భారత చట్ట ప్రకారం కానీ ఒక భారత సిటిజన్గా పర్మిషన్స్ అనేవి లేవు. ప్యాసివ్ ఇథనోషియా అనేటువంటిది పర్మిషన్స్ ఉన్నాయి, దాంట్లో కూడా కొన్ని ఒక నిబంధనలు అనేటువంటివి ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. కొన్ని కండిషన్స్, టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేటువంటివి ఖచ్చితంగా ఉంటూ ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అవుతూ చేసేటువంటి ప్రాసెస్నే ప్యాసివ్ ఇథనోషియా అని చెప్పేసి అంటాం. నెక్స్ట్ ఇంకొక మంచి విషయం ఏంటి అంటే ఆర్గాన్ డొనేషన్. జనరల్గా కొన్ని 2 ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు అనమాట. రీసెంట్గా మనకి కృష్ణ దంపతులు అనే వాళ్ళు మనకి రీసెంట్గా మీడియాలో కూడా చూస్తుంటాం. వాళ్ళు క్రిస్టియన్స్ అనమాట. వాళ్ళ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఒక కాలేజ్కి వెళ్ళడం కోసం బస్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ అనేటువంటిది అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు అతనికి బ్రెయిన్ డెడ్ అనేటువంటిది అయింది. బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత హాస్పిటల్స్ తీసుకెళ్ళినప్పుడు అక్కడున్న డాక్టర్స్ వాళ్ళని మోటివేట్ చేశారు. మీ అబ్బాయి ఎలాగూ బ్రెయిన్ డెడ్ అయింది, అతను సర్వైవ్ అయ్యేటువంటి ఛాన్సెస్ లేవు, అలాంటప్పుడు మీరు అబ్బాయిలో ఉన్నటువంటి ఈ ఆర్గాన్స్ అనేటువంటివి కూడా కరెక్ట్గా ఉన్నాయి, ఈ ఆర్గాన్స్ అనేటువంటివి నీడ్ ఉన్నటువంటి పర్సన్స్ యొక్క పేషెంట్స్కి ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు ఈ ఆర్గాన్స్ అనేటువంటివి ఇంకొన్ని మోర్ ఇయర్స్ వాళ్ళ బాడీలో సర్వైవ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పి డాక్టర్స్ వాళ్ళని మోటివేట్ చేసినప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా ఇదే అన్నారు, మా అబ్బాయి కూడా ఏదో ఒకటి సొసైటీకి సర్వీస్ చేయాలి, మంచి చేయాలి అనే నేచర్ ఉన్న అబ్బాయి, సరే మా ఇంట్లో ఒక దీపం ఆరిపోయింది, చనిపోయాడు మా అబ్బాయి, కానీ మిగతా ఫ్యామిలీస్ అనేటువంటివి చాలా వాళ్ళ జీవితాల్లో వెలుగు అనేటువంటిది వస్తుంది, వాళ్ళు బతకగలుగుతారు. కాబట్టి మేము ఈ ఆర్గాన్ డొనేషన్కి ఒప్పుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అనేది చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఇది రీసెంట్గా మనం చూసాము.
ఐదు మంది ప్రాణాలు కూడా కాపాడడం జరిగింది.
5 మంది. ఇలాగే ఇంకొక అమ్మాయి కేసు కూడా మనకి తిరుపతి దగ్గరలో కీర్తి అని ఒక అమ్మాయి ఉంది అనమాట. ఆ అమ్మాయి మ్యారేజ్ కూడా ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసి ఎంగేజ్మెంట్కి ముందు తను బైక్లో వెళ్తున్నప్పుడు అలాగే ఆ అమ్మాయి కూడా యాక్సిడెంట్కి గురైంది. యాక్సిడెంట్కి గురైనప్పుడు తన బ్రెయిన్ కూడా డెడ్ అయినప్పుడు తన ఆర్గాన్స్ ఒక 7 మెంబర్స్కి డొనేట్ చేసింది. అలా డొనేట్ చేయడం వల్ల ఒక 7 మెంబర్స్ అనేటువంటి వాళ్ళు వాళ్ళ లైఫ్ అనేది సస్టైన్ కాగలిగారు. ఈమె యొక్క ఆర్గాన్స్ అనేటువంటి it lives more years in others body. ఇది చాలా మంచి విషయం కదండి. ఇది సొసైటీకి చాలా పనికొచ్చేటువంటి విషయము. ఇది కూడా ఒక సర్వీస్ ఓరియంటెడ్. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం అనేది మనకి ఎంత ఇంపార్టెంటో, డబ్బులు అవసరం ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వడం అనేది ఎంత ఇంపార్టెంటో, ఒక హెల్త్ పరంగా సఫర్ అవుతున్న వాళ్ళకి సరైన ఆర్గాన్ అనేటువంటిది మనం ఇచ్చి ఆదుకోవడం అనేటువంటిది కూడా చాలా మంచి విషయంగా నేను నమ్ముతాను. సో ఈ రెండింటికి రిలవెంట్గా నాకంటూ ఒక కోరిక ఉంది. దాన్ని నేను మెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ మిమ్మల్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. జనరల్గా ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ అనేవి నేను 2 ఎగ్జాంపుల్స్ చెప్పాను కదండి. ఈ కేసెస్లో పేషెంట్ అనేటువంటి వాడు యాక్సిడెంట్కు గురై బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత ఆర్గాన్స్ అనేటువంటివి డొనేట్ చేశారు. జనరల్గా నేను చెప్పేది ఏంటి అంటే, లైఫ్ అనేటువంటిది ఇప్పుడున్నటువంటి జనరేషన్లో లైఫ్ స్పాన్ అనేటువంటిది చాలా తక్కువ. ఒక మనిషి 40 ఇయర్స్కే చనిపోతున్నారు, 45 ఇయర్స్కే చనిపోతున్నారు. ఎందుకంటే ఒక ప్యూర్ అట్మాస్ఫియర్ అనేటువంటిది లేదు, న్యూట్రిషన్ ఫుడ్ అనేటువంటిది లేదు, ఒక క్లీన్ ఎన్విరాన్మెంట్ అనేటువంటిది మన చుట్టూ లేదు. చాలా త్వరగా చనిపోతున్నారు. లైఫ్ స్పాన్ ఇప్పట్లో మహా అంటే ఒక 50 ఇయర్స్ అలా ఉంటుంది, ఒక 45 ఇయర్స్ 50 ఇయర్స్ ఉంటుంది. మనం జనరల్గా చూస్తుంటాం పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా, ఇప్పుడు పునీత్ రాజ్ కుమార్ గారు ఎగ్జాంపుల్గా తీసుకుంటే జస్ట్ ఒక 40 ఇయర్స్లోనే చనిపోవడం జరిగింది. అతను చాలా గొప్ప గొప్ప సర్వీసెస్ అనేటువంటివి చేశారు. ఇలా లైఫ్ స్పాన్ అనేటువంటిది చాలా తక్కువగా ఉంది. నా కోరిక ఏంటి అంటే ఒక 50 ఇయర్స్ తర్వాత మామూలుగా అది టెర్మినేటింగ్ స్టేజ్ అని అనుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి సొసైటీలో 50 ఇయర్స్ లైఫ్ స్పాన్ అంటే అదే ఎక్కువ, అది టెర్మినేటింగ్ దశనే అనుకోవచ్చు. అలాంటి దశలో మామూలుగా లీగల్ పర్మిషన్ కాన ఇవ్వగలిగితే కోర్టు అనేటువంటిది ఒక ఆర్టిఫిషియల్గా నా బ్రెయిన్ డెడ్ అనేటువంటిది చేసి, మెడికల్ హెల్ప్, డాక్టర్స్ హెల్ప్తో బ్రెయిన్ డెడ్ అనేటువంటిది చేసి నా ఆర్గాన్స్ డొనేట్ కాబడితే ఎంతో సొసైటీకి నేను సర్వీస్ చేశాను అని చెప్పి నేను నమ్ముతానండి. ఇలాగాన పాసిబుల్ అయితే చాలా బాగుంటుంది అనేది నా కోరిక. నేను ఈ విష్ అనేటువంటిది నా ఫ్రెండ్స్తో చాలా డిస్కస్ చేశాను. అసలు మన ఇండియాలో మన ఇండియన్ చట్టాల ప్రకారం యాక్టివ్ యుథనేషియా అనేటువంటిదే అంత డెడ్లీ డిసీజ్తో బాధపడుతున్నటువంటి, సిమ్టమ్స్తో బాధపడుతున్నటువంటి పేషెంట్స్కే మనం లెథల్ ఇంజెక్షన్స్ ఇచ్చి లైఫ్ ఎండ్ చేసేటువంటి ప్రాసెస్ అనేటువంటిది పర్మిషన్స్ లేనప్పుడు, నువ్వు కోరుకుంటున్న ఈ విషయం 50 ఇయర్స్ తర్వాత అంటున్నావు, బట్ ఆర్టిఫిషియల్గా బ్రెయిన్ డెడ్ చేసి నీ ఆర్గాన్స్ డొనేట్ చేయడం నీకు ఇష్టము అంటున్నావు. దీనికి లీగల్గా పర్మిషన్స్ రావడం చాలా కష్టం. 99 0.9% పాసిబిలిటీ లేదు అని చెప్పి అన్నారు. పాసిబిలిటీ ఉన్నా పాసిబిలిటీ లేకపోయినా ఇది నాకు చాలా ఇష్టమైన విషయం. మేబీ దీన్ని లీగల్గా నేను ప్రొసీడ్ అవ్వడానికి నాకు సరైన లీగల్ నాలెడ్జ్ లేదు. తర్వాత లీగల్గా నేను ఫైట్ చేయడానికి ఖర్చు పెట్టుకోగలిగినంత ఎకనామికల్ కండిషన్ కూడా నాలో లేదు. కానీ ఇది జరిగితే చాలా బాగుంటుంది అనే విషయం అయితే నాకుంది. ఎందుకంటే
అయితే ఆ దేవుడిచ్చిన లైఫ్ని మీరు మీ అంతకు మీరే అంతం చేసుకోవాలా అని అనుకునేది చాలా తప్పు కదా.
కాదంటే ఒక లైఫ్ అనేటువంటిది ఒక సర్వీస్ ఓరియంటెడ్. మామూలుగా మదర్ తెరీసా కానీ ఎవరైనా గొప్ప గొప్ప వాళ్ళు కానీ చెప్పేది అంటే తనను మామూలుగా ఒక కొవ్వొత్తి ఉంది, అది కరిగిపోతూ ఇతరుల లైఫ్ని వెలిగించినప్పుడే ఆ లైఫ్కి ఒక వాల్యూ ఉంటుంది అని అంటారు. నేను కూడా ఏదో యంగ్ ఏజ్లోనో, నేను ఏవి సొసైటీ చూడని ఏజ్లోనో, మెచ్యూరిటీ లేని ఏజ్లోనో ఈ డిసిషన్ అనేటువంటిది అయితే తీసుకోలేదు. ఒక మెచ్యూరిటీ ఉంది, నా లైఫ్ని నేను కష్ట నష్టాలు చూశాను, హ్యాపీగా లైఫ్ లీడ్ చేశాను. ఎందుకంటే స్వామి వివేకానంద గారి కోర్స్ కానీ, కొద్ది సొసైటీలో నాకున్న ఇన్స్పిరేషన్, కొంతమంది మోటివేషన్ కానీ, కొంత ఇన్స్పిరేషన్, మా మదర్ యొక్క సపోర్ట్తో నేను లైఫ్ని హ్యాపీగా లీడ్ చేశాను. ఇప్పుడు ప్రతి మనిషి చనిపోవాలి, ఏదో ఒక స్టేజ్లో చనిపోవాల్సిందే. అది ఇప్పుడు డామినేటింగ్ స్టేజ్ 50 ఇయర్స్ అనేది, అబోవ్ 50 ఇయర్స్ లీగల్గా ఇలా పర్మిషన్ గానే వస్తే నేనైతే ఇలా నా ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి, నా లైఫ్ అనేటువంటిది ఇలా సర్వీస్ ఓరియంటెడ్గా ఎండ్ చేసుకోవడానికి అయితే నేను 100% విల్లింగ్లో ఉన్నాను. బట్ ఈ కేస్ అనేటువంటిది వేసుకొని దీన్ని మూవ్ చేసే లీగల్ నాలెడ్జ్ నాకు లేదు. తర్వాత మూవ్ చేయడానికి సరైనటువంటి ఫైనాన్షియల్ కండిషన్ కూడా నాకు లేదు. విష్ అయితే నాకు ఉందండి. ఇలా పాసిబుల్ అయితే చాలా బాగుంటుందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అంటే చాలా చాలా హ్యాపీ మేడం. మీరు ఆర్గాన్ డొనేట్ చేయడం చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. కానీ దాన్ని మనం చట్టాన్ని విరుద్ధంగా మనము మన జీవితాన్ని ఎండ్ చేసుకొని దాన్ని ఇట్లా చేయడం అనేది తప్పు అనేది నా వాదన. ఇంకోటి వచ్చేసి మీరు ఇలాగే ఇంత నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంకా 10 మందికి ఇలా మోటివేషన్ చేసి ఆర్గాన్ విషయంలో కానీ సొసైటీకి ఇంకా పనికొచ్చే విషయం ఇలా మోటివేషన్ గానే పోయి అవగాహన కల్పిస్తూ ఒక 100 మంది ప్రాణాలు కాపాడేంత అవగాహన చెప్పేంత టాలెంట్ మీలో ఉంది. మరి అలా ఎందుకు చేయకూడదు మీరు? ఇప్పుడు ఎక్కడైనా కూడా మీరే చెప్పారు, మదర్ తెరిసా కూడా ఆమె జీవితం అంతా ఇట్లా సేవతోనే ఇచ్చేసింది అని.
అంటే ఇవి
కానీ ఎక్కడ కూడా ఎవరు సేవలు అందించినా కూడా ఎవరి జీవితాలు వాళ్ళు ఎప్పుడు ఇట్లా మధ్యలో ఎండ్ చేసుకొని చేయాలా అని ఎవరు ఆలోచన చేయలే.
ఎండ్ అవ్వాలి
ఇట్లా ఏదైనా జరిగినప్పుడు దాన్ని 10 మందికి చెప్పి 10 మంది 100 మంది చెప్పి 100 మంది 1000 మంది చెప్పి ఇట్లా బాగా చేయాలని ఆలోచించారు. డిఫరెంట్గా ఆలోచించడం అనేది మీరు ముందే చెప్పారు, మేము డిఫరెంట్గా ఆలోచిస్తున్నాను అని చెప్పి.
ఆలోచిస్తాను అని.
కానీ మరీ ఇది ఓవర్గా అనిపిస్తున్నట్లు తెలుస్తా ఉంది నాకు. ఎందుకంటే మనకందు మనమే అది మన హక్కు మనకు లేదు, అది ఆ హక్కు లేదు.
అంటే మనకు ఆ హక్కు లేదండి, 100% లేదు.
పుట్టించడము దేవుని హక్కే, తీసుకొని వెళ్ళడము ఆయన హక్కే. ఆ ఏ విధంగా తీసుకొని చిన్న పిల్లోని తీసుకొని పోవచ్చు, పెద్ద మనిషిని తీసుకోవచ్చు, ముసలోని తీసుకోవచ్చు, పుట్టిన పిల్లోని తీసుకొని పోయే రైట్స్ ఆ దేవునికి ఒకటే ఉన్నాయి.
కరెక్ట్ అండి, కరెక్ట్.
మరి అలాంటి రైట్స్ మీరు చట్టంలో తీసుకురావాలంటే it is not possible అని నేను అనుకుంటున్నాను.
చట్టంలో తీసుకురావాలని నేను కోరుకోవట్లేదండి. మీరు చెప్పినది 100% కరెక్ట్. లైఫ్ అనేది చాలా వాల్యుబుల్, ప్రీషియస్. లైఫ్కి ఒక పర్పస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ చెప్పిన పెద్దవాళ్ళే మనకి ఏం చెప్పారు అంటే, మనం చనిపోయినా పర్లేదు కానీ మనం చనిపోతూ కొంతమంది లైఫ్లో బతికించడం అనేటువంటిది చాలా గొప్ప సర్వీసు అని చెప్పారు. అది కూడా నేను లైఫ్ మొత్తం చూసిన తర్వాత ఒక 50 ఇయర్స్ తర్వాత అది ఖచ్చితంగా టెర్మినేటింగ్ ఏజ్, చాలా డిసీజెస్తో ఉండే ఏజ్. తర్వాత లైఫ్ ఇప్పుడున్న అట్మాస్ఫియర్కి, ఇప్పుడున్న world polluted world, polluted nutrition food మనం ఏం తీసుకోవట్లేదు. 50 ఇయర్స్ అంటే ఎండ్ ఆఫ్ the లైఫే. ఆ ఎండ్ ఆఫ్ the లైఫ్లో ఇలా ఎండ్ అవ్వడం కంటే కూడా ఒక సర్వీస్ ఓరియంటెడ్గా లైఫ్ ఎండ్ అయితే చాలా బాగుంటుంది. అది నేను అందరికీ అని చెప్పట్లేదు, నాకు ఇలాంటి విష్ ఉంది కాబట్టి ఇలాంటి పర్మిషన్స్ అనేటువంటివి లీగల్గా వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానని జస్ట్ నా గురించి మాత్రమే చెప్తున్నాను.
అవునవును, thank you.
ఇందులో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఏమీ లేదు. నా విష్ అండి, ఇది తప్పైనా కరెక్ట్ అయినా కేవలం నా నిర్ణయం మాత్రమే.
మీ అభిప్రాయం మాత్రమే.
ఇంకొక విషయం మీ ఛానల్ ద్వారా ఆడియన్స్కి చెప్పాలనుకుంటున్నాను. నా నిర్ణయం అనేటువంటిది ఇది లీగల్గా 99.9% పాసిబుల్ కాదు అనేటువంటిది నేను చేసినటువంటి గ్రౌండ్ వర్క్లో కానీ కొంతమంది ఫ్రెండ్స్తో డిస్కస్ చేసినప్పుడు కానీ నాకు అర్థమైంది. కానీ నా విష్ అనేటువంటిది మంచా చెడా, తర్వాత ఇది పాసిబిలిటీ అవుతుందా కాదా అనేటువంటిది మీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అండి. చాలా thanks.
Thank you madam. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది D3 news channel. మరి మేడం గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, మరి ఆమె అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. దీన్ని చాలా వరకు కూడా ఆమె ముందుకు అసలు ఆర్గాన్స్ డొనేట్ చేయడం అంటే చనిపోయిండే వాళ్ళకి ఆర్గాన్ డొనేషన్ చేయాలంటేనే ఎంతో ఆలోచించే ప్రపంచంలో ఇది ఉంది, మనం ఉన్నాం. ఎందుకంటే చనిపోతూ ఉంటారు చాలామంది, మా పిల్లలు మేము చనిపోతే మేము ఇమ్ము అనేది, తర్వాత వాళ్ళు ఏదో కాల్చడం, ఎక్కడో తీసుకొని పోవడం, పూడ్చడం ఇలా చేస్తూ ఉంటారు. ఆర్గాన్ డొనేట్ చేయడం వల్ల ఎంతోమందికి లైఫ్ సేవ్ అవుతుంది అనేది ఇంకా ప్రజల్లో ఇంకా చాలా అవగాహన రావాలి. కానీ మేడం గారు మరి ఆమె బతుకుండగానే నాకు ఇలాంటి పరిస్థితి ఇచ్చే వస్తే ఖచ్చితంగా ఇవ్వడానికి నేను రెడీ అని చాలా ధైర్యమే అనుకోవాలి. అంత ధైర్యం అబోవ్ 50 ఇయర్స్ తర్వాత అనే అబోవ్ 50 కానీ చాలా కానీ ఎవరన్నా చావు వస్తుందంటేనే భయపడతారు వాళ్ళు ఎంత ఏజ్లో ఉన్నా కూడా.
అబోవ్ 50 ఇయర్స్ అండి, అబోవ్ 50 ఇయర్స్ తర్వాతే.
కానీ ఈమె ముందుగానే ఇంత ఒక క్యాలిక్యులేటెడ్గా ఏ 50 ఇయర్స్ నాకు చాలు, నేను చనిపోయినా నాకు 10 మందికి ఆర్గాన్స్ ఇచ్చే నేను రెడీగా ఉన్నాను అనేది తెలుపున్నారంటే చాలా, అది కూడా మీడియా ద్వారా తెలపడం అనేది చాలా గ్రేట్. మరిన్ని ఇలాంటి అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి D3 news.